హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో చేసిన కొన్ని గంటల తర్వాత కూడా చక్కగా పొడిపొడిలాడుతూ ఎంతో రుచిగా కమ్మగా అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోయే విధంగా సేమియాకేసరి తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఎప్పుడు చేసినా సేమియాకేసరి ముద్ద ముద్దగా కాకుండా చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉండే విధంగా ఒక్కసారి ఈ విధానంలో ట్రై చేయండి, అందరికీ నచ్చి తీరాల్సిందే. సరైన కొలతలతో చేస్తే గనక ఈ సేమియాకేసరి పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కరిగించుకోవాలి. సేమియా కేసరిలో కానీ రవ్వ కేసరిలో కానీ నెయ్యి ఎక్కువ ఉంటేనే కమ్మగా చాలా బాగుంటుంది కదండి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. నేను బాదం పప్పు, పిస్తా పప్పు, కిష్మిస్ తీసుకున్నానండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోనికి ఒక కప్పు సేమియాలను కూడా వేసుకుని చిన్న మంట మీద ఒకసారి నేతిలో బాగా కలుపుకోవాలి. నేను రోస్టెడ్ సేమియాలను తీసుకున్నానండి, కాబట్టి ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. మీరు నార్మల్ తీసుకుంటే కనుక చక్కగా రంగు మారి కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద సేమియాలని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని సేమియాలన్నీ చక్కగా ఉడికిపోయేలాగా ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా, ఇలాగా సేమియాల్లో ఇంకా కొంచెం వాటర్ ఉంది అన్నప్పుడే మనము ఒక కప్పు సేమియాకి ఒక కప్పు చక్కెరను తీసుకున్నానండి. స్వీట్ తక్కువ తినేవారైతే మాత్రం ఒక ముప్పావు కప్పు చక్కెర అయితే సరిపోతుంది. ఇలా చక్కెర కూడా వేసుకున్న తర్వాత చక్కెర బాగా కరిగేలాగా మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కెర వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో గనక చేస్తే చక్కెర బాగా కరిగిపోయి సేమియాకేసరి గట్టిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చు. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పౌడరు, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని చివరిగా మరొక్క స్పూను నెయ్యిని కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకొని వెంటనే మూత పెట్టేసుకొని ఆవిరి బయట పోకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చూసారా, చల్లారిపోయిన తర్వాత సేమియాకేసరి ఎంత చక్కగా చాలా బాగా వచ్చింది కదా. గరిటతో కలుపుతుంటే మీకే అర్థమైపోతుంది కదండి. చల్లారిపోయినా కొన్ని గంటల తర్వాత కూడా అంతే పొడి పొడిలాడుతూ కమ్మగా చాలా బాగుంటుంది. మరి నచ్చితే కనుక మీరు కూడా ఈ విధానంలో ఒకసారి ట్రై చేస్తారా? అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.